విశాఖలో తొలిసారి MRF మోగ్రిప్ సూపర్ క్రాస్ ఛాంపియన్షిప్ నిర్వహిస్తున్నట్టు శాప్ డైరెక్టర్, హైకోర్టు న్యాయవాది రమేష్ కుమార్ రాజా చెప్పారు. జీవీఎంసీ ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడారు. సుమారు వంద మంది రేసర్లు పాల్గొంటున్న ఈ కార్యక్రమంలో దేశం నుంచే కాకుండా విదేశీ బైక్ రేసర్లు సైతం పాల్గొంటారని చెప్పారు. ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా క్రీడా శాఖ మంత్రి రామ్ ప్రసాద్, విశాఖ ఎంపీ శ్రీ భరత్ రానున్నారని తెలిపారు. రేసింగ్ పోటీలో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకుంటున్నామన్నారు. ఈ రేసింగ్ కి ఏపీ స్పోర్ట్స్ అథారిటీ సహకారం అందిస్తుందని నిర్వాహకులు శామ్ తెలిపారు. రేసింగ్ ను ప్రేక్షకుల కోసం ఉచితంగా కల్పిస్తున్నట్లు చెప్పారు.
దీనికి అక్రాస్ ఇండియా నుంచి వచ్చిన కాకుండా వీళ్ళకి మనకి చీఫ్ గెస్ట్గా కూడా మన స్పోర్ట్స్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారు వస్తున్నారు. అలాగే మా శాప్ డైరెక్టర్ గారు రవి రవినాయుడు గారు వస్తున్నారు. మన శాప్ చైర్మన్ శాప్ చైర్మన్ రవినాయుడు గారు వస్తున్నారు. అలాగే మన ఎంపీ భరత్ గారు, లోకల్ ఎమ్మెల్యేస్, కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే అందరూ వస్తున్నారు. విఐపీస్, కలెక్టర్ గారిని కూడా ఇన్వైట్ చేసాం అందరు. నేను అందరూ వస్తున్నారు.
ఎంతమంది ఎంతమంది పార్టిసిపేట్ చేస్తారు?
పార్టిసిపేషన్ హండ్రెడ్ ప్లస్ ఉంది ప్రజెంట్, అంటే around one thirty members including foreign riders వస్తున్నారు. దీనికి అందరికీ ఫ్రీ ఎంట్రీ పెట్టాము అంతాను. ఫ్రీ పాసెస్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది అంతాను. అదంతా already pass almost almost distribute చేస్తూ ఉంటాను.
ఏంటి sir?
Date and seventh Saturday evening అండి.
దీనికి
స్టార్ట్స్ అట్ ఫైవ్ థర్టీ అని చెప్తారు. ఫైవ్ థర్టీ నుంచి టెన్ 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 థర్టీ వరకు ఉంటుందండి.
దీంట్లో బాగా ఫెమిలియర్
బైక్ రిజిస్ట్రేషన్ అండి, బైకర్స్ రిజిస్ట్రేషన్ ఏమైనా ఉందా?
Bikers registered already registered players, దానికి రిజిస్ట్రేషన్ ఫీ ఏం లేదండి.
ఎంత?
ఇది National game.
National game, national event అంతా.
ఆంధ్ర నుంచి ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు సార్?
All participate ఆల్ ఓవర్ ఇండియా వస్తుందండి.
ఆంధ్ర, Telangana నుంచి?
ఆల్ ఓవర్ ఇండియా, ఆంధ్ర, తెలంగాణ మన వైపు నుంచి from
అవును, మన ఆంధ్ర మన వైపు నుంచి ఎంతమంది ఉన్నారు?
We have about five, six entries from Andhra.
Andhra side entries from Andhra
Telangana?
Same.
same.
Sir. దీంట్లో బాగా ఫెమిలియర్ బైకర్స్ ఎవరు ఉన్నారు దీంట్లో?
Familiar bikers అంటే అందరూ ఎఫిలియేటెడ్ పర్సన్స్ అండి అంతాను. ఎఫిలియేట్ అయ్యి అంత రిజిస్టర్డ్.